Rushikonda బీచ్కి బ్లూ ఫ్లాగ్ స్టేటస్ రిస్టోర్ అయింది. ఇక్కడ చాలా క్లీన్గా వాళ్ళ బీచ్ కనిపిస్తుంది. మీ అబ్జర్వేషన్ ఏంటి, మీరు ఏం చెప్తారు?
యా, బీచ్కి వచ్చానండి, చాలా నీట్గా ఉంది. Comparative last time it was good this time. So like టూరిజంని attract చేస్తుంది లోకల్గా, as well as international tourism కూడా అట్రాక్ట్ చేయాలంటే the standards has to go little high. So that local employment, local people కూడా ఎంప్లాయ్మెంట్ అనేది లైక్ ఎస్టాబ్లిష్ అవుతుంది if the standards go high.
తర్వాత టూరిజం రెస్పాన్సిబిలిటీ అంటే విజిటర్స్ వచ్చే వాళ్ళు కూడా ఎలాంటి బాధ్యతతో ఉండాలి మేడం ఇలా పర్యాటక ప్రదేశాల్లో?
It's like వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కూడా. క్లీన్లీనెస్ అనేది ఎవరో వచ్చి చేసేది కాదు, మనంతట మనం రెస్పాన్సిబుల్గా తీసుకుని we have to make sure like everything is clean from our end. మనం ఫస్ట్ నీట్గా ఉంచితేనే like things will go hand in hand. So మన responsibility, we have to make sure it's clean and neat.
Blue ఫ్లాగ్ని restore చేయడానికి చాలా రకాల చర్యలు చేపట్టారు ఇక్కడ. మీ అబ్జర్వేషన్లో ఇంకా ఏమన్నా చేయాల్సిన పనులు ఉన్నాయా, దాని గురించి ఆయన చెప్తారా?
యా, డెఫినెట్లీ. అంటే ట్రాఫిక్ని మెయింటైన్ చేస్తే బెటర్, ఎందుకంటే వీకెండ్స్లో చాలా బిజీ రష్ ఉంటుంది. సో మేబీ కార్స్, బైక్స్ అన్నీ ఆర్గనైజ్డ్గా పెట్టి ఒక ఆర్గనైజ్డ్ మేనర్లో మెయింటైన్ చేస్తే better. And one more thing, washrooms అవి కొంచెం ఆ లోపలికి ఉంటాయి. సో ఏంటంటే తడిచి వచ్చిన వాళ్ళందరూ ఇటువైపు బయట వెళ్ళిపోతారు. సో బెటర్ ఇక్కడ కూడా బయట వైపు వాష్రూమ్స్ పెడితే బెటర్, లేడీస్ ఇబ్బంది పడతారు కాబట్టి. So everything else is fine. Vendors కూడా కొంచెం మంచిగా మెయింటైన్ చేస్తే బెటర్ అన్న ఒపీనియన్.
ఎలా అనిపించింది సార్ రుషికొండ బీచ్కి వాళ్ళు వచ్చారు కదా, ఇక్కడ క్లీన్లీనెస్ మెయింటెనెన్స్ గురించి ఏం చెప్తారు?
మెయింటెనెన్స్ ఇన్ my opinion చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఇలా మెయింటైన్ చేస్తే టూరిస్టులు కూడా సాటిస్ఫై హ్యాపీగా ఉంటారు.
డెఫినెట్గా, ఎందుకంటే మనకి ఎస్పెషల్లీ ఫారినర్స్ కానివ్వండి, ఇతరత్ర స్టేట్ నుంచి ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ప్రయారిటీ అంటే హైజీనిక్గా ఉందా లేదా చూస్తున్నారు. సో ఆ హైజీనిక్ కనుక మెయింటైన్ చేసినట్లయితే డెఫినెట్గా మనకి వైజాగ్కి మంచి పేరు వచ్చే అవకాశం ఉంది పర్యాటక రంగం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం కూడా చాలా స్పీడ్గా రెస్పాండ్ అయింది బ్లూ ఫ్లాగ్ విత్డ్రాల్ అయిన తర్వాత, పోయిన తర్వాత దాన్ని తిరిగి తీసుకురావడానికి. ఈ మధ్యలో చేపట్టిన చర్యలు ఇవన్నీ కూడా అంటే ఒక పాజిటివ్ సైన్గా ఫీల్ అవుతున్నారా?
డెఫినెట్గా అండి, ఎందుకంటే మనం ఎన్ని అనుకున్నా ఓన్లీ ఆ గవర్నమెంట్ ఇనిషియేషన్ ఉంటేనే ఏమైనా చేయగలం. సో డెఫినెట్గా గవర్నమెంట్ ఇనిషియేషన్ బాగుంది, డెవలప్మెంట్ బాగుంటుందని నేను నమ్ముతున్నాను.
వైజాగ్ రుషికొండ బీచ్కి బ్లూ ఫ్లాగ్ స్టేటస్ రిస్టోర్ చేశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది అంటే తిరిగి బ్లూ ఫ్లాగ్ రావడం మీద?
మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంటర్నేషనల్ పీపుల్కి ఇప్పటి వరకు తెలియదు కదా, అంటే వచ్చినా కూడా ఏ బీచ్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే వస్తుంది అని చెప్పేసి. ఇలా బ్లూ ఫ్లాగ్ అనేది రీస్టోర్ చేయడం వల్ల వాళ్ళకంటూ ఒక అవగాహన ఉంటుంది కదా, ఈ బీచ్కి వెళ్ళాలి అని ఒక క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు రుషికొండకు వస్తే అదైతే వీకెండ్కి వచ్చేసరికి చాలా రష్ ఉంటుంటుండే, క్లీన్లీనెస్ ఉండు. ఇప్పుడు ఈ మధ్య చేంజ్ చేశారు కాబట్టి ఇంకా బాగా చేంజ్ చేస్తే కూడా బాగుంటుంది అని అనుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉందండి. మళ్ళీ మళ్ళీ ఇది పోవడం రావడం రిపీట్ అవ్వకుండా అందరూ ఈ బీచ్ ఆకర్షించేటట్టుగా ఉంటే బాగుంటుంది. ఇతర దేశాల నుంచి, ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు ఎంజాయ్ చేస్తారు, ఆనందంగా ఉంటారు.